అన్నం వండినప్పుడు గంజిని బయటపడేస్తున్నారా? ఇందులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయంటండి. గంజి నీటిలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. అయితే గంజి నీటిలో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులే అంటున్నారు. ఇది ప్రీబయోటిక్ గుణాలు కలిగి ఉంటుందిట. ఇది కడుపులో మంచి బ్యాక్టీరియా పెరగడానికి ప్రేరేపిస్తుంది. అండ్ దీంతో జీర్ణ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గంజి నీటిలో చిటికెడు నల్లుప్పు వేసుకొని తాగడం వల్ల ఇందులో రీహైడ్రేట్ టిష్యూస్ సెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వాంతులు అయ్యే వాళ్ళు కూడా ఈ గంజిలో నల్లుప్పు తీసుకుంటే శరీరానికి ఐరన్, జింక్, సల్ఫర్ కూడా అందుతుంది. సోడియం స్థాయిలు కూడా నిర్వహిస్తుంది. అండ్ గంజి నీటిని తీసుకోవడం వల్ల జీర్ణ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దీంతో కడుపు ఆరోగ్యకరమైన పేగు కానీ లేదా వాటి కదలికలకు తోడ్పడుతుందిట. అండ్ ఈ గంజి నీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి కాబట్టి ఇది అసిడిటీ కానీ గ్యాస్ సమస్యను కూడా తగ్గిస్తుంది. అండ్ ఈ గంజి నీటిని తీసుకోవడం వల్ల మనకు తక్షణ శక్తి కూడా అందుతుందట. గంజి నీటిలో కాస్త నల్లుపు వేసుకొని తీసుకోవడం వల్ల మన శరీరంలో నీటి శాతం నిర్వహణలో ఉంటుంది, నీరు కోల్పోకుండా మన శరీరం ఉంటుంది. అండ్ ఎండవేళలో గంజి నీటిని తీసుకుంటే పొటాషియం, మెగ్నీషియం కూడా మన శరీరానికి లభిస్తుందట.